ఉద్దేశం ముఖ్యంగా ప్రభుత్వ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక ప్రవర్తిస్తున్నటువంటి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఎలా ఎదుర్కోవాలనేటువంటిది, ఓట్లు చీలకుండా ఎలాగా ఎదుర్కోవాలనేటువంటి దాంతో ముఖ్య ఉద్దేశంగా ఏర్పడినటువంటిది ఈ ఎన్డీఏ కూటమికి నేను మద్దతు పలకాలని, తద్వారా నాతో కలిసి వచ్చేటువంటి న్యాయవాదులను కూడా కూడగట్టుకుని నాయుడుపేటలో అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడిన దృష్ట్యా మా న్యాయవాదులతో కలిసి నేను కూడా పయనించాలనేటువంటి ముఖ్య ఉద్దేశం. ఆ మేరకు సీనియర్ న్యాయవాది జంచుకిష్టయ్య, పసల చెంగయ్య, పసల గంగాప్రసాద్, దశయ్య మొదలియార్, శ్రీనివాస్ మొదలియార్ తో పాటు సీనియర్ న్యాయవాదులతో పాటు జూనియర్ అడ్వకేట్లు కూడా నాతో సహకరించేందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ తర్వాత నాయుడుపేటలో ముఖ్యమైనటువంటిది మురుగునీటి పారుదల. నాయుడుపేట పట్టణంలో కురిసిన మురుగు నీరు, వర్షపు నీరు కానీ మురుగునీరు కానీ కేవలం బస్టాండ్గా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో చంద్రాయ చెరువుకు పోయేటువంటి ఒక కాలువే. ఆ అంతేకాకుండా వెన్నమాల కాలువ పోతుంది. ఈ కాలువను ప్రణాళికాబద్ధకంగా ఏ ఏర్పాటు చేయండి, మురుగునీటి పారుదల సక్రమంగా చేయండి, వర్షాకాలంలో నిండిపోతున్నాయి అని పది సంవత్సరాలుగా నేను అధికారులకు, రాజకీయ నాయకులకు ఇస్తుంటే ఆ విషయాన్ని గురించి పట్టించుకోవాలి. నాయుడుపేట చుట్టుపక్కల ప్రాంతాల్లో గత పది సంవత్సరాలుగా అనేక అర్జీలు అయితేనేమి, పత్రికా ప్రకటనలు అయితేనేమి చేసినప్పటికీ కూడా ఆ రైతుల అభ్యున్నతి కూడా ఎలాంటి చర్య తీసుకోవాలి. ఇంకొక ముఖ్య విషయం, నాయుడుపేట ప్రాంత ప్రజలకు ఒక వరప్రదాయని స్వర్ణముఖి. ఆ స్వర్ణముఖిలో వచ్చేటువంటి తెలుగు గంగ, స్వర్ణముఖిలోకి వచ్చేటువంటి నీరు భూగర్భ జలాల ద్వారా సమృద్ధిగా నాయుడుపేట ప్రాంత పట్టణ ప్రజలకైతేనేమి, పరిసర ప్రాంతాలకైతేనేమి నీరు ఉండాలనే ఉద్దేశంతో చెక్ డ్యామ్ వేయమని చెప్పనని, ముఖ్యంగా చిగురుపాడు శివాలయం దగ్గర ఉన్నటువంటి కొంచెం ఎగుదల చెక్ డ్యామ్ వేసి ఒక అడుగు ఒక అడుగు ఎత్తులో లేదా రెండు అడుగులు లేదా ఇంజనీరింగ్ ప్లాన్ ప్రకారంగా చెక్ డ్యామ్ వేస్తే తద్వారా నీరు సమృద్ధిగా ఉండడమే కాకుండా శ్మశాన వాటికున్నటువంటి ఆ ప్రాంతంలో ఇసుక తీయకుండా ఉత్తరోత్తర రాబో జనాలకు కూడా అక్కడ ఇసుక అనేటువంటిది లేకుండా, నీళ్లు అనేటువంటిది లేకుండా ఉంటాయనే దురుద్దే ఉద్దేశంతో నేను అనేక పర్యాయాలు ఆ విధంగా చెక్ డ్యామ్ వేయమని చెప్తే కూడా ఒకానొక సందర్భంలో దాన్ని పరిశీలించారే కానీ ఆ తర్వాత ఎలాంటి పురోభివృద్ధి జరగలేదు. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి నాయుడుపేట. నాయుడుపేట అభివృద్ధి చెందాలనంటే ఎక్కువ కార్యాలయాలు రావాలా, ఎక్కువ సంస్థలు ఉండాలి, చుట్టుపక్కల ప్రాంతాల్లో పారిశ్రామిక అభివృద్ధి చెందాలి. ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయాన్ని కూడా తరలించకపోతుంటే ఈ ప్రాంత రాజకీయ నాయకులు దాని గురించి పట్టించుకున్న నాదుడే లేడు. నిజం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ తెలుసు, నాయుడుపేట ఒక సబ్ డివిజనల్ కార్యాలయం, సూపరింటెండెంట్ కార్యాలయం, ఎస్పీ కార్యాలయం కూడా వచ్చేటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి కానీ ఏర్పడితే ఇక్కడ అనేక కార్యాలయాలు వచ్చేటివి. ఒక ఎస్పీ క్యాడర్లో ఒక కార్యాలయం ఏర్పడి దానికి అనుబంధంగా అన్ని బెటాలియన్స్ కావచ్చు, రకరకాలవన్నీ కూడా వచ్చేటువంటి అంశం ఉంటే ఇక్కడ ఆర్డీఓ కార్యాలయం తరలించుకునేందువల్ల, ఇక్కడ ఉన్నటువంటి అసమర్థ రాజకీయ నాయకులు దాన్ని ఎదుర్కొన్నందువల్ల గట్టిగా మంత్రులనైతేనేమి ముఖ్యమంత్రిని అయితేనేమి ఎదిరించలేక ఆ కార్యాలయం తరలించిపోయింది. ఎప్పుడైతే కార్యాలయం డివిజనల్ హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి కార్యాలయం తరలిపోయిందో వేసుకున్నాను, అక్కడి నుంచి డిక్రీజ్ వచ్చింది. ఆ తర్వాత సుమారు ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి కట్టినటువంటి ఆర్డీఓ కార్యాలయం బీడుపడిపోతున్న ఉద్దేశంతో నేను ఉన్నతాధికారులకు, ప్రభుత్వానికి రాస్తే ఈ డిఎస్పి కార్యాలయం కూడా వచ్చింది. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా చూడాల్సింది రాజకీయ నాయకులు అయినప్పటికీ వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నందువల్ల ఇక నాయుడుపేట అభివృద్ధి చెందదు ఇలాంటి నాయకులు ఉంటే అని చెప్పిన ఉద్దేశంతో నేను ఒక నిర్ణయానికి వచ్చి ఇక అభివృద్ధి అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం నుండి మోడీ నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి అభివృద్ధి వల్లనే జరుగుతుందనే ఉద్దేశంతో నేను నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని నా సహ న్యాయవాదులకు చెప్తే మీరు మంచి పని చేస్తున్నారు, మీతో పాటు మేము సహకరిస్తామనేటువంటిది వాళ్ళు తెలియజేసిన వల్ల నేను ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎన్డీఏ కూటమికి మేము మద్దతు ప్రకటిస్తున్నాము, మా న్యాయవాదులను సంపూర్ణంగా మేము మద్దతు ప్రకటిస్తున్నాము, వాళ్ళ గెలుపుకు కృషి చేస్తాము, మా వంతు పాత్ర మేము నిర్వర్తిస్తామనేటువంటిది చెప్పడం జరిగింది.
ముఖ్యంగా మీ ద్వారా, మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నా కూడా నాకు సహకరించి, వీళ్ళే కాదు, మీకు అందరికీ తెలుసు, గంగా ప్రసాద్ కానీ, చెంగయ్య కానీ, ఇలాంటి న్యాయవాదులు కూడా వేరే కొన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు రాలేకపోయినారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ సమ్మతి కూడా తెలియజేసి మా వాణి కూడా చెప్పండి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అని చెప్పి కూడా తెలియజేసినారు. వాళ్ళ వాళ్ళ విషయం కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రెస్ వాళ్ళకి ముఖ్యంగా నేను తెలియజేయటువంటి ఈ ఎన్డీఏ కూటమి తప్పనిసరిగా సూళ్ళూరుపేట నియోజకవర్గం గెలుస్తుందని, ఆ మేరకు మా న్యాయవాదులు కూడా సహ.